నమో బుద్ధయ్య. మిత్రులారా, శరీరంలో చెడు కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్ ఇవి పెరగటం అనేది అకస్మాత్తుగా జరుగుతుంటాయి. మనం టెస్టులకు వెళ్ళినప్పుడు ఒక గంటల్ని ఇప్పుడు చేసినటువంటి టెస్ట్కి మరో గంట తర్వాత చేసిన టెస్ట్కి ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చూసినటువంటి టెస్టుల్లో ఉన్నట్టే అని అనుకుంటే మనం పొరపాటు పడేటువంటి అవకాశం ఉంది. అలా కాకుండా మరి గుర్తించడం ఎలా, కొలెస్ట్రాల్ పెరిగింది అనేది గుర్తించడం ఎలా అనేది టెస్టులకు సంబంధం లేకుండానే కొన్ని శరీరంలో జరిగేటువంటి మార్పుల నుంచి మనం తెలుసుకోవచ్చు. ఒకటి, శరీరంలో అనుకోకుండా అకస్మాత్తుగా కాళ్ళు చేతులు వాపులు రావటం అనేది జరుగుతుంటుంది. రెండు, శరీరంలో కాళ్ళు కానీ చేతులు కానీ అక్కడక్కడ వాపులు రావటం, దురదలు రావటం, ఇలాంటి అనుకోకుండా వాపులు వస్తుంటాయి. దీని ద్వారా కూడా మనం కొలెస్ట్రాల్ పెరిగింది అనేది గుర్తించవచ్చు. మూడవది, చర్మం డ్రై అయిపోయి అక్కడక్కడ శరీరంలో ఎల్లో కలర్లో మచ్చలు రావటం, లేదా చేతి గోర్లు కానీ కాళ్ళకి వేళ్ళ గోర్లు కానీ ఎల్లో కలర్లో మారటం, ఈ సమస్య వచ్చినప్పుడు కూడా మన కొలెస్ట్రాల్ పెరిగిందని గుర్తించవచ్చు. మరొక విషయం, శరీరంలో బాగా నీరసం అయిపోవటం, అనుకోంట అర్ధరాత్రిలో కూడా మనకు తెలవకుండా దురద రావటం, నీరసం కావటం, చెమటలు పుట్టడం, శరీరం అంతా తిమ్మిర్లు పట్టడం, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనకి కొలెస్ట్రాల్ పెరిగింది అనేది గుర్తించవచ్చు. వీటి ద్వారా మన శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగింది అనేది ఎలాంటి టెస్టులు లేకుండా గుర్తించి మన సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో నివారణ చికిత్సా మార్గాల్ని అనేక మందికి ప్రాక్టికల్గా చేసి చూపించాం. మరొక వీడియోలో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేస్తూ జై గురుదేవ్.